మందుబాబుల గుండె పగిలే స్కామ్ను బట్టబయలు చేశారు అన్నమయ్య జిల్లా మదనపల్లి పోలీసులు. తాగితే కిక్కు సంగతి దేవుడెరుగు, ప్రాణాలు పోయే భయంకరమైన దందా గుట్టు రట్టు చేశారు. సోదాలలో అచ్చం ఒరిజినల్ బాటిల్స్ లాగే ఉన్న ఆ నకిలీ లిక్కర్ తయారీని చూసి పోలీసులే షాక్ అయ్యారు. లేబుల్, హాలోగ్రామ్, సీలింగ్ అన్నీ పక్కా ఒరిజినల్ లాగే రెడీ చేసి కల్తీ మద్యం దందా నడిపిస్తున్న అక్రమార్కులను అరెస్టు చేశారు. సోదాలలో భాగంగా ములకల చెరువు దగ్గర ఈ నకిలీ మద్యాన్ని ఎక్సైజ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నకిలీ లేబుల్స్, ఒరిజినల్ ఖాళీ బాటిల్స్తో కల్తీ లిక్కర్ తయారు చేస్తున్నట్లు గుర్తించారు. బాటిల్ క్యాప్ నుంచి హోలోగ్రామ్ సీల్ వరకు అంతా కాపీ కొడుతున్నట్లు తేల్చారు. బాటిల్స్లో స్పిరిట్ను నింపేసి అచ్చం బ్రాండెడ్ లిక్కర్ లాగా సీలింగ్ చేసి జోరుగా దందా సాగిస్తున్నారు. నలుగురు ఒడిశా వాళ్లతో సహా 9 మంది నిందితులను అరెస్టు చేశారు. కోటి రూపాయల విలువగల మద్యాన్ని సీజ్ చేసి 13 మందిపై కేసు నమోదు చేశారు. వీరిలో పరారీలో ఉన్న మరో నలుగురి కోసం గాలిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. అరెస్టైన మొత్తం 9 మందిలో స్థానిక టీడీపీ నేత కూడా ఉన్నారు. నిందితులు ములకల చెరువు హైవేకు పక్కనే మూసేసిన ఓ దాబాను అద్దెకు తీసుకుని నకిలీ మద్యం తయారీ కేంద్రంగా మార్చి విక్రయాలు జరుపుతున్నారని పోలీసులు తెలిపారు. తయారు చేసిన నకిలీ మద్యాన్ని స్థానికంగా మద్యం దుకాణాలకు సరఫరా చేసి డబ్బులు దండుకుంటున్నట్లు తమ విచారణలో వెల్లడైందని పోలీసులు వెల్లడించారు. ఎక్సైజ్, స్థానిక పోలీసుల సంయుక్త దాడిలో ఈ లిక్కర్ స్కామ్ బయటపడిందని పోలీసులు తెలిపారు. లిక్కర్ తయారీకి వినియోగించే మెటీరియల్, మెషినరీ సీజ్ చేశారు.